చీనబ్ రివర్ పైన భారత్ నిర్మించిన the world's highest railway bridge. So ఇది ఒక ఇంజనీరింగ్ మార్వల్ అని చెప్పి మనం చెప్పాలి. ఇది మాట్లాడడానికి ముందు ఒక మిత్రుడు పెట్టిన కామెంట్ గురించి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ క్లారిఫికేషన్ అండి, ఇది మాట్లాడాల్సి ఉంటుంది. నేను ఒక హోమియోపతి మందు గురించి మాట్లాడాను, ఆయన కామెంట్ చేశారు. ఆయన చేసిన ఈ కామెంట్ వంద శాతం నేను ఒప్పుకుంటున్నాను, ఎందుకంటే హోమియోపతి సిస్టమ్ అనేది ఆయన చెప్పారు. So I appreciate him. కానీ ఇక్కడ మీరు రియాలిటీని చూడాలి ఫ్రెండ్స్. చూడండి, మీకు ఆయుష్ డిపార్ట్మెంట్ కరోనా టైంలో మీకు ప్రివెంటివ్ మెడిసిన్గా మీకు ఈ మందుని ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ ఇది వాడండి అని చెప్పి ఆ టైంలో భారత ప్రభుత్వము చెప్పింది. ఎన్నో వీడియోస్లో నేను దీనికి సంబంధించి, అంటే నా విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి చెప్పడం లేదండి, గవర్నమెంట్ వాళ్ళు ఎంతో పరిశోధనలు చేసి చెప్పారు. ఇంకా మా హోమియోపతి డాక్టర్ గారు, సో ఆయనతో కూడా నేను మాట్లాడాను, ఎందుకంటే కొన్ని వేల మందికి ఈ మందుకు సంబంధించిన వివరాలు పంపించడం జరిగింది. కాబట్టి మా డాక్టర్ గారు, హోమియోపతి డాక్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన మీకు అక్రాస్ the table ఇచ్చేవారండి. ఎవరైనా వెళ్ళి మాకు ప్రివెంటివ్ మెడిసిన్ కావాలి అంటే ఒక యాభై రూపాయలు తీసుకొని ఆయన ఈ మందు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఇవ్వాలండి. ఇది ఎందుకు నేను చెప్తున్నాను అంటే ఇది చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్ అండి. ఇప్పుడు చూడండి, ఒకసారి భద్రాచలం వెళ్ళాం, నేనే కార్ డ్రైవ్ చేస్తున్నాను. మా కుటుంబ సభ్యులు ఒక హోటల్ దగ్గర లంచ్ చేశారు. ఈ లంచ్ అయిన వెంటనే ఇమీడియట్గా అందరికీ కూడా లూస్ మోషన్స్ స్టార్ట్ అయ్యాయి. సో ఇప్పుడు ఎక్కడ మీకు ఒక హోమియోపతి డాక్టర్ దొరుకుతారు, లేదా మీరు ఒక కార్పొరేట్ హాస్పిటల్ కనిపించింది, ఎవరో డాక్టర్ ఉంటారు, పొరపాటుగా మీరు అటువైపు వెళ్ళారు అనుకోండి, ఏం జరుగుతుందండి? మీకు ప్రపంచంలో ఉన్న అన్ని టెస్టులు రాసి మీ దగ్గర ఒక పదిహేను ఇరవై వేల రూపాయలు తీసుకొని వాళ్ళు ఫైనల్గా మందులు అంటూ ఇచ్చి, లేదా కుదిరితే మీరు ఒక రెండు మూడు రోజులు ఇక్కడే ఉండాలండి అని చెప్పి అడ్మిట్ చేసి తర్వాతే మిమ్మల్ని పంపిస్తారు. సో ఇప్పుడు నా దగ్గర ఏంటి, నక్స్ వామిక అని చెప్పి ఎప్పుడు నేను పెట్టుకుంటాను. ఇది ఎందుకు నేను పెట్టుకుంటానంటే, ప్రముఖ హోమియోపతి డాక్టర్ మీకు పావులూరి కృష్ణా చౌదరి అని అంటారు. ఆయన ఒక అద్భుతమైన పుస్తకం రాశారండి హోమియోపతి వైద్యం మీద. మీకు ఈనాడు గ్రూపులో మొన్న రామోజీరావు గారు మీకు పరమపదించారు. ఆయన ఇది చదివి ఇది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఒక కిట్టు ఈ పుస్తకం ఇచ్చేవాళ్ళండి. అంటే ఇది ఒక హోమ్ రెమెడీ. ప్రతి వాళ్ళు కూడా పలానా పలానా మందులు ఇళ్లలో పెట్టుకోండి, పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి మందులు వాడండి. పెద్దవాళ్ళకి ఇప్పుడు సడన్గా మీకు జ్వరం చూడండి, మొన్న చెన్నైలో ఉన్నాను, మా స్నేహితురాలు సడన్గా ఆవిడ బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే కడుపు తిప్పుతుంది, మోషన్స్ లాగా అనిపిస్తుందంటే ఇదే ఆర్సెనిక్ ఆల్బమే నా దగ్గర ఉంది, రెండే రెండు డ్రాప్స్ వేశాను, అక్కడికక్కడ క్లియర్ అయిపోయింది. మొన్న కల్కట్టాలో మా మిత్రుడి యొక్క పాప ఇలాగే తినిన వెంటనే వామిటింగ్, మోషన్స్. ఇదే ఆర్సెనిక్ ఆల్బమ్ నా దగ్గర ఉన్నప్పుడు మీకు just four pills two times మాత్రమే. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు పక్కన ఉండే ఒక హాస్పిటల్కి వెళ్ళాలని అనుకున్నారు అనుకోండి, మీకు ఆ డ్యామేజ్ ఎలా ఉంటుందనేది ఊహించలేరండి. ఇవాళ మరి హోమియోపతి హాస్పిటల్స్కి వెళ్ళాలనుకోండి, మీరు వెళ్ళడము వెళ్ళడమే వీళ్ళు పదివేలు మీరు అడ్మిషన్ ఫీజు కట్టండి, తరువాత మేము మీ ఇళ్ళకే పంపిస్తాము. చూడండి, మొన్న కదిరిలో ఒక హోమియోపతి స్టోర్స్కి వెళ్ళాను. ఆ మిత్రుడు నన్ను గుర్తించారు, మందులు ఇచ్చారు. ఏమండి ఎంతండి అయ్యింది అంటే, లేదు లేదు ప్రేమ్ గారు ఇది ఫ్రీయే అనుకోండి అంటే, లేదండి ఫ్రీగా ఇచ్చే మందులు పని చేయవు అంటారు కదా అంటే, అయితే ఒక యాభై రూపాయలు ఇవ్వండి. ఏమండి యాభై రూపాయలకి ఏం వస్తుందంటే మాకు పడేది ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ప్రేమ్ గారు, ఇదే ఒక పెద్ద విషయం కాదు. ఫ్రెండ్స్, నా దగ్గర అరవై రూపాయలకి ఒక చిన్నపాటి బాటిల్ ఉందండి. మొత్తం ఐదుగురం ఉన్నాము, ఐదుగురికి రెండు రెండు చుక్కలు నేను వేశాను. విత్ ఇన్ అవర్స్ వాళ్ళకి మోషన్స్ తగ్గిపోయాయి, వామిటింగ్ తగ్గిపోయింది అన్నప్పుడు ఇదే ఐదుగురికి కూడా కార్లలో మీకు రోడ్డు మీద ఉన్నప్పుడు ఎవరండి మిమ్మల్ని సేవ్ చేస్తారు? దీనినే ప్రముఖ హోమియోపతి వైద్యులు చెప్తున్నారు, పలానా పలానా మందులు మీ ఇళ్లలో పెట్టుకోండి అని చెప్పి. ఏంటి కామన్గా చిన్న చిన్న కామన్ ప్రాబ్లమ్స్కి. కాబట్టి మీరు కామెంట్ పెట్టేటప్పుడు మీరు ఒకవేళ హోమియోపతి వైద్యులు అయ్యి ఉంటే మీరు అనుకోవచ్చు ఎవరికి వాళ్ళు వైద్యం చేసుకుంటే మా దగ్గరికి ఎవరు వస్తారండి అని మాట్లాడొచ్చు. కానీ ఇవాళ పరిస్థితి అలా లేదండి. కాబట్టి మీరు కామెంట్ పెట్టే ముందు జాగ్రత్త, ఎందుకంటే you will influence others అండి. నేనేదో ఉత్తినే ఇదేదో నా సరదాకి నేను మాట్లాడడం లేదు, మా హోమియోపతి డాక్టర్ గారితోనూ మాట్లాడి ఇన్నిన్ని పుస్తకాలను రెఫర్ చేసి పబ్లిక్ ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను ఈ మందు పేరు చెప్పడము, అలాగే ఆయుష్ డిపార్ట్మెంట్ కూడా ఈ మందును రికమెండ్ చేయడం కాబట్టే ధైర్యంగా మాట్లాడుతున్నాను. కాబట్టి కొంచెం జాగ్రత్తగా గమనించి మీరు కామెంట్స్ పెట్టండి. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. సో ఇప్పుడు చీనబ్ రివర్ దగ్గరికి వద్దాం. ఈ చీనబ్ రివర్ దగ్గర మనము మన Indian railways the world's tallest bridge అనే దాన్ని మనము కట్టామండి. ఈ నిర్మించినప్పుడు ఏంటంటే దీనిని ఒక ఇంజనీరింగ్ మార్వెల్ అని చెప్పి ఇవాళ అంటే నేనే ఒక రెండు వీడియోస్లో మాట్లాడాను. సో నిన్నటికి నిన్న ఏమైంది, ఒక ట్రయల్ రన్ని కూడా నిర్వహించారు. నాకు ఒక కల ఉండేదండి, కన్యాకుమారి వద్ద హిమసాగర్ ఎక్స్ప్రెస్ అనే ఒక ట్రైన్ ఎక్కారు మీరు. నాలుగు రోజుల పాటు ప్రయాణము. మీరు ఎక్కడ దాకా వస్తారు అంటే జమ్మూ తావి అని అంటారు. సో ఈ స్టేషన్కి వస్తారు, కన్యాకుమారిలో స్టార్ట్ అవుతారు, జమ్మూ తావి దాకా వస్తారు. మీకు the longest మీకు డిస్టెన్స్ అన్నమాట. అంటే ఒకరోజు మీరు కన్యాకుమారి దగ్గర స్టార్ట్ అయితే నెక్స్ట్ డే మీరు పాలకాడు దగ్గరకు వస్తారు. థర్డ్ డే మీరు ఆంధ్రాను దాటి అంటే తమిళనాడు ఆంధ్రాను దాటి మధ్యప్రదేశ్ దాకా, ఫోర్త్ డే మీరు ఢిల్లీ హర్యానా పంజాబ్ దాటి మీరు జమ్మూ దాకా వస్తారు.
సో ఈ ట్రావెల్ చెయ్యాలి అనేది నాకు ఎప్పటి నుంచో ఉండే ఒక డ్రీమ్, ఇవాళ వరకు జరగలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కాట్రా దగ్గర వైష్ణవదేవి ఆలయం ఉంటుంది. సో ఇప్పుడు దాన్ని దాటారు అనుకోండి, కాశ్మీర్ వ్యాలీకి ఎన్నో ప్రాంతాలకు మీకు రైల్వే ట్రాక్స్ అనేవి లేవండి. ఇప్పుడు బారాముల్లా అంటారు, బారాముల్లా సెక్టార్ దగ్గర విపరీతంగా తీవ్రవాదులు ఉంటారు. సో బారాముల్లా నుంచి లిటరల్గా ఇవాళ నేను మాట్లాడుతున్న ఈ చీనాబ్ రివర్ యొక్క బ్రిడ్జ్ మీకు ఇది ఒక అద్భుతము అనడానికి మీకు ఇంకొక ఆరు నెలలు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. నేనైతే ఈ బ్రిడ్జిని చూడాలని అనుకుంటున్నాను, ఈ రైలు ప్రయాణం చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీరు కామెంట్స్ పెట్టండి, మీరు వెళ్ళేలా ఉంటే మేము కూడా వస్తాము అంటే ఒక గ్రూపుగా ఈ అద్భుతాన్ని మనం చూడొచ్చండి. ఎందుకు చెప్తున్నానంటే ఐఫిల్ టవర్ కన్నా ఇది మీకు ఎత్తైన ఒక మీకు బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్. ప్రపంచములో ఏ దేశము ఎప్పుడూ చెయ్యని ఒక బ్రిడ్జిని మనం ఇవాళ నిర్మించాము, ట్రయల్ రన్ వేశాము. మీకు మన union railway minister Ashwini Vaishnaw, ఇది ఒక అద్భుతం అండి. త్వరలోనే మనం దీన్ని స్టార్ట్ చేయబోతున్నాము. ఫోర్ టు ఫైవ్ మంత్స్లో ఇది రెడీ అయిపోతుంది. అంటే మీకు టోటల్ కాశ్మీర్ వ్యాలీని మనము క్లియర్గా అంటే ఏంటి, ఉత్తమ్ నగర్ నుంచి బారాముల్లా దాకా కూడా ఇవాళ ఇండియన్ రైల్వేస్ మన రైళ్లు శుభ్రంగా వెళ్ళగలవు. అంటే కన్యాకుమారి నుంచి మీరు బారాముల్లా దాకా కూడా వెళ్ళాలి అనుకుంటే అద్భుతమైన ఒక ప్రయాణము చెయ్యొచ్చు. కాబట్టి చీనబ్ రివర్లో ఇంత పెద్ద బ్రిడ్జ్, the tallest bridge అని చెప్పి రికార్డు సృష్టించాము. ఇక్కడ మన రైళ్లు అనేవి మీకు పరిగెత్తబోతున్నాయని అన్నప్పుడు మీకు ఈ చీనబ్ రివర్లో ఈ బ్రిడ్జిని మనం కట్టేము చూసారా, దీని గురించి మీరు ఎంత మాట్లాడినా కూడా తక్కువేనండి. దగ్గర దగ్గర రెండు వందల అరవై ఆరు కిలోమీటర్స్ పర్ అవర్ మీకు విండ్ స్పీడ్ ఉన్నా కూడా ఈ బ్రిడ్జ్ చెక్కు చెదరదు. భూకంపం వచ్చినా కూడా ఏమి ఉండదు, అన్లెస్ ఆ కొండ చర్యలు పడిపోతే తప్ప. మీకు అంత ఒక అద్భుతాన్ని మీకు ప్రపంచంలో ఇంత పెద్ద బ్రిడ్జ్, ఇంత టాలెస్ట్ బ్రిడ్జ్ ఎవరూ ఎప్పుడూ నిర్మించలేదు. మనము చేసాము, మనము చేసి చూపించాము. రేపు మనము ప్రయాణించాలి అనుకుంటే కూడా, కాశ్మీర్ వ్యాలీ దాకా వెళ్ళాలి అనుకుంటే కూడా శుభ్రంగా ఈ బ్రిడ్జ్లో మనం వెళ్ళగలము. కాబట్టి ఇలాగా నిన్న ఇలాగ ఒక ట్రయల్ రన్ చేసి ఫోర్ టు ఫైవ్ మంత్స్లో ఈ రైల్వే ట్రాక్ రెడీ అయిపోతుందని చెప్పి మన యూనియన్ రైల్వే మినిస్టర్ గారు చెప్తున్నారు. నేను హోమియోపతి గురించి మాట్లాడడంలో దీనికి సంబంధించిన వివరాలు ఇంకా ఎక్కువ చెప్పలేకపోతున్నాను. ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ కొట్టండి, చీనబ్ రివర్ మీద మనము నిర్మించిన ఈ బ్రిడ్జ్, దీని గొప్పతనము, దీని రికార్డ్, అసలు దీన్ని వీళ్ళు ఎలా చెయ్యగలిగారు, ఎంత స్టీలు వాడారు, ఎంత ఎన్ని కిలోమీటర్లు, మొత్తం ఏరియా అంతా ఎన్ని టనల్స్ వేసాము, ఎన్ని బ్రిడ్జ్లు నిర్మించాము, ఇది ఎంత చెప్పినా కూడా తక్కువ అండి. కాబట్టి యువకులు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా చీనబ్ రివర్ ఈ బ్రిడ్జ్ మీద మీరు కొంతపాటి ఇన్ఫర్మేషన్ సేకరించండి, కామెంట్స్లో పెట్టండి, సో that అందరూ కూడా తెలుసుకుంటారు ఇంత అద్భుతం భారత్లో జరిగిందా అని. మరి ఈ వీడియో మీద హోమియోపతి మందు మీద నేను మాట్లాడింది మీరు కరెక్ట్ అంటారా తప్పంటారా కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.